Vangaveeti Mohana Ranga ఈ పేరు వింటే తెలుగు ప్రజల హృదయం పులకిస్తుంది. అటువంటి నాయకుడు మళ్లీ పుడితే బాగుండును అనిపిస్తుంది. జనం కోసం ప్రాణాలర్పించిన నాయకుడుగా చరిత్రలో నిలిచిపోయిన రంగా పేరు సూర్యచంద్రులు భూమి ఆకాశాలు ఉన్నంతకాలం పదిలంగా ఉంటుంది. అసలు రంగా గొప్పదనం ఏంటి? ఆయన చనిపోయి ఇన్నేళ్లైనా ఇంకా ఎందుకు ఆయన విగ్రహాలను పెడుతున్నారు? కేవలం 3.5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన నేతకు జనంలో ఇంత ఆదరణ ఎలా సాధ్యమైంది? రంగా జీవించి ఉన్నప్పుడు పుట్టను కూడా పుట్టని నేటి తరం యువత రంగా పేరు వింటే ఎందుకు పరవశించిపోతున్నారు?
ప్రజాసేవే లక్ష్యంగా పోరాటమే ఊపిరిగా బ్రతికిన యోధుడు, జనం కోసమే జీవించి జనం కోసమే ప్రాణాలు వదిలిన కారణ జన్మడు, తెలుగు నేల మరువని మహానాయకుడు. ఆయనే తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, దివంగత నేత వంగవీటి మోహనరంగా. తెలుగు రాజకీయాలలో ఈ పేరు సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. సాధారణంగా ఒక నాయకుడు దూరమైతే ఇంతలా గుర్తుపెట్టుకోవడం చాలా అరుదు. కేవలం 3.5 సంవత్సరాలు మాత్రమే శాసనసభ్యుడిగా పనిచేసిన వంగవీటి మోహనరంగాను ప్రజలు నేటికీ మర్చిపోలేకపోతున్నారు. ఆయన చనిపోయి 36 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ గ్రామ గ్రామాన రంగా విగ్రహాలు వెలుస్తున్నాయంటే అర్థం చేసుకోవచ్చు ఆయన గొప్పతనం ఏంటో అన్నది. రంగా జీవించి ఉన్నప్పుడు కనీసం పుట్టను కూడా పుట్టని ఎంతోమంది నేటి తరం యువత రంగా పేరు వింటే పులకించిపోతున్నారు. ఆయన జయంతి, వర్ధంతి కార్యక్రమాలను ఏటా ఘనంగా నిర్వహిస్తున్నారు.
నమస్తే, నా పేరు గోగన ఆయుషేషు. మరి వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయి 36 సంవత్సరాలు, 36వ సంవత్సరం గడుస్తూ ఉన్నా కూడా రాష్ట్రంలోనే కుల మతాలకు సంబంధం లేకుండా ఆయనకు విగ్రహాలు పెడుతూ ఆయన మీద అభిమానం మరి రాష్ట్ర ప్రజలకు పెరుగుతూ ఉంది. ఒక కులం ఒక మతంతో సంబంధం లేకుండా ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక ముఖ్యమంత్రి కాదు, ఒక ప్రధానమంత్రి కూడా కాదు, ఒక కుల నాయకుడు కూడా కాదు ఆయన. మరి కాపుల్లో పుట్టినా కూడా ఆయన అన్ని కులాలు నాయేనని, అన్ని మతాలు నాయేనని చెప్పి ప్రజల కోసం ఆయన పనిచేసిన మహానుభావుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన్ని ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రజలు కుల మతాలకు సంబంధం లేకుండా ఆయన మర్చిపోకుండా ఆయన గుర్తు తెచ్చుకుంటున్నారంటే మరి ఆయన ఆ రోజు ప్రజలకు చేసిన మంచివి ఏ కులం ఏ మతం కాదు, ఎవరు ఆపదల్లో ఉన్నా కూడా వాళ్ళు వచ్చి అయ్యా నా పని ఇదంటే చేసి పెట్టిన మహానుభావుడు కాబట్టి ఆయన్ని మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు.
తెలుగునాట సీఎం కాకుండా పీఎం కాకుండా అత్యధిక విగ్రహాలు వెలిసిన ఏకైక నాయకుడు వంగవీటి మోహనరంగాయే. కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వంగవీటి మోహనరంగాకు అభిమానులు ఉన్నారు. తెలుగువారు ఎక్కడ ఉంటే అక్కడ ప్రపంచంలో ఏ మూల ఉన్నా రంగా జయంతి, వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తూ ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు సైతం చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు అండగా నిలబడి ప్రజాసేవ కోసం జీవితాన్ని అంకితం చేసి ఆ ప్రజాసేవలోని ప్రాణాలను సైతం అర్పించిన కారణ జన్ముడు వంగవీటి మోహనరంగా. రంగా నిస్వార్థ రాజకీయాలు చేసిన నాయకుడు. ఎంతోమంది అణగారిన వర్గాల వారికి రాజకీయంగా ప్రాముఖ్యత కల్పించి పెద్దపీట వేసి ప్రోత్సహించారు. కులాలకు మతాలకు అతీతంగా వంగవీటి మోహనరంగాకు అభిమానులు ఉన్నారు. ఆయన అందరివాడు. ఎమ్మెల్యేగా చేసిన సేవతో ఆయన కీర్తి ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వెలుగొందింది. ఒక సాధారణ ఎమ్మెల్యే అయిన రంగా నాడు ఏ సినిమా హీరోకు మరే ఇతర రాజకీయ నాయకులకు లేని అభిమానులను సొంతం చేసుకున్నారు. రంగా మీటింగ్ పెడితే లక్షల్లో జనాలు హాజరయ్యేవారు. 1988లో రంగా హత్యకు 6 నెలల ముందు జరిగిన సర్వకుల సంక్షేమ కాపునాడు మీటింగ్కు దాదాపు 25 లక్షల మంది జనం హాజరై ప్రపంచంలోని అత్యధిక మంది హాజరైన మీటింగ్లలో ఒకటిగా చరిత్రలో నిలిచిపోయింది. కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యే మీటింగ్కు ఇంతమంది జనం రావడం అప్పట్లో పెను సంచలనం రేపింది. ఆ మీటింగ్ రోజున వంగవీటి మోహనరంగా జైల్లో ఉన్నారు. కేవలం రంగా పిలుపునందుకుని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి జనం తరలివచ్చారు. రంగా జైలు నుంచి ఆడియో సందేశాన్ని పంపించారు. భారీగా నాడు రాష్ట్రంలో ముసురు పట్టి తుఫాన్ కొనసాగుతూ ఉండగా ఇంకోవైపు వాహనాలు సైతం పెద్దగా లేని రోజులు అవి. రవాణా వ్యవస్థ అంతంత మాత్రమే. ఏ విధమైన సామాజిక మాధ్యమాలు లేవు. సోషల్ మీడియా అసలే లేదు. అయినా సరే సర్వకుల సంక్షేమ కాపునాడు మీటింగ్కు 25 లక్షల మంది హాజరవ్వడం దేశవ్యాప్తంగా అప్పట్లో సంచలనం రేపింది. రాష్ట్ర చరిత్రలో అయినా, ఒక ఉద్యమ చరిత్రలో అయినా ఒక కుల సమావేశానికి ఇతర కులాల మద్దతు లభించడం అదే మొదటిసారేమో. అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్కు మించిన ప్రజాబలాన్ని పొందిన రంగాను 1989 ఎన్నికలకు Congress తమ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఖరారు చేయనుందన్న ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యం. ఆ తరుణంలో పేదల ఇళ్ల పట్టాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న రంగా హత్యకు గురయ్యారు. రంగా ప్రజల కోసం ఎన్నో పోరాటాలు నడిపారు. ఎన్నో నిరాహార దీక్షలు చేశారు. పేదలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ రంగన్న ఉన్నారు అనే భరోసాను కల్పించారు. ఇంతింతై వటుడింతై అన్నట్లుగా వంగవీటి మోహనరంగా ప్రభావం విజయవాడ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి చేరింది. నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రంగాకు అభిమాన సంఘాలు వెలిశాయి.
నమస్తే, నా పేరు బీసీ బడుగు బలహీన వర్గాల సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఉప్పాల మురళి. ఈ రోజున ప్రధానంగా మన రాష్ట్ర ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వంగవీటి మోహన్ రంగ గారు బెజవాడ బిడ్డ, పేదల పాలిటి ఆశాజ్యోతి అయినటువంటి వంగవీటి మోహన్ రంగ గారి వర్ధంతి 36వ వర్ధంతి సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకి ఏమైనా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగ గారు ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు. ఇంకా నేను చెప్పాలంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయన బెజవాడలో కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉద్యమాలు చేపడుతుంటే మేము అప్పుడు పిల్లలం. మా గురువు గారు గవర్నర్పేట రాజీవరాజు థియేటర్ సెంటర్ పక్కనే మొత్తం వంగవీటి మోహన్ రంగా గారి శిష్యులు చాలామంది ఉండేవాళ్ళు. అక్కడ నేను చిన్నపిల్లాడిని. అక్కడ చూస్తుంటే అన్న అన్న అని చెప్పి ఎంతో ఇదిగా వంగవీటి మోహన్ రంగా గారిని ఎంతో ఇదిగా ఆప్యాయతగా పోగుతుంటే ఏదో అనుకునేవాడు. కానీ నిరుపేదల ఆశాజ్యోతి, నిరుపేదలకు ఎక్కడ ఇబ్బంది ఉన్నా కానీ నేనున్నానంటూ వచ్చే మహోన్నతమైన మంచి మనసున్న వ్యక్తి వంగవీటి మోహన్ రంగ గారు. నిజంగా ఆయన కానీ బతికుంటే ఈ రాష్ట్రంలో సీఎం అయినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే అతను చనిపోయినప్పుడు ఈ రాష్ట్రంలోనే ఒక ఉద్యమం, అసలు ఒక ఊరు వాడాని లేకుండా ధ్వంసమైన పరిస్థితులు ఉన్నాయి.
వంగవీటి రంగా కారణ జన్ముడు. యుగానికొక్కడే ఇలాంటి ప్రజానాయకులు పుడతారు. జననేతగా బ్రతకాలంటే వంగవీటి రంగాలా బ్రతకాలి. చనిపోవాలంటే వంగవీటి రంగాలా జనం కోసం చనిపోవాలి. చనిపోయిన ఇన్నేళ్ల తర్వాత తెలుగునాట విగ్రహాలు వెలుస్తున్న ఏకైక నాయకుడు రంగా మాత్రమే. బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసిన సేవ చరిత్ర మరచిపోదు. ప్రజల కోసం, పేదల కోసం ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవరోధాలు ఎదురైనా పోలీసులు, ప్రభుత్వం కేసులు పెట్టి వేధించినా హత్యకు గురయ్యేంత వరకు ఆయన బలహీన వర్గాల వెంటే ఉన్నారు. ఆయన జీవితమే నేటి రాజకీయ నాయకులకు ఆదర్శం కావాలని రంగా అభిమానులు కోరుతున్నారు.
నా పేరు బడే అంకంరావు అండి. నేను బాపట్ల నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. మన వంగవీటి మోహన్ రంగా గారు పేదల పాలిట పెన్నిదండి. ఆయన ఒక కులానికే కాకుండా మన దేశంలోని ఉన్న అన్ని కులాలకు ఆయన సేవలు అందిద్దామనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన మనిషి. ఆయన చివరి ఆఖరి శ్వాస వరకు కూడా ఆయన పేదల కోసమే నిరాహార దీక్ష చేస్తూ ఉండగానే ఆయన్ని హత్య చేయటం జరిగింది. చివరి నిమిషం వరకు కూడా ఆయన పేదల గురించి ఆలోచిస్తూ మరణించిన వ్యక్తి.
అదేవిధంగా ఆయన చేసిన ప్రజలకు చేసిన సేవా కార్యక్రమాలు కూడా చాలా విలువైనవి.
రంగా హయాంలో ప్రతిరోజు ఒక పోరాటం, ప్రజా సమస్యలపై ఒక ఉద్యమం ఉండేది. రంగా రాష్ట్ర నాయకుడిగా ఎదిగిన తరువాత రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలు, రాజకీయ నాయకులు ఆయన్ను కలవడానికి వచ్చేవారు. సమస్యలతో వచ్చిన వారికి పరిష్కారం చూపి పంపేవారు రంగా. ఎమ్మెల్యే అయ్యాక రంగా హవా కోస్తా దాటి తెలంగాణ రాయలసీమలకు కూడా పాకింది. ఖమ్మంలో జరిగిన సభ అంతకుముందు అక్కడ జరిగిన అన్ని పార్టీల సభల కన్నా ఎక్కువ విజయవంతమయ్యింది. రంగా మీద ప్రభుత్వం పోలీసుల ద్వారా అనేక కేసులు పెట్టింది. పదుల కొద్దీ కేసులు, బెయిళ్లతో రంగా పరిస్థితి ఉండేది. ఎన్ని కేసులు పెట్టినా అదరక బెదరక జనం కోసం నిలబడ్డ నాయకుడిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయారు రంగా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి. నేను బాపట్లలో న్యాయవాది వృత్తిలో ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా రంగా గారి 36వ వర్ధంతి జరుగుతున్న సందర్భంగా ఆయన ఒకసారి స్మరించుకుంటూ కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఆయన పేదల పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాలకి ఆశ పెన్నిది అని చెప్పేసి మనందరికీ తెలుసు. కానీ చనిపోయి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా సరే ఆయన ఉన్నటువంటి క్రేజ్ ఇంతవరకు తగ్గలేదు. ఆయన పోరాటాలు చేసేటప్పుడు మేము చాలా చిన్నపిల్లలం, ఆయన అంటే కూడా ఏంటో మాకు తెలియదు, మా పిల్లలకి ఇప్పుడు కూడా ఆయన తెలియదు. కానీ ఆయన పేరు వింటే ఎక్కడెక్కడ వాళ్ళకు కూడా ఒక తెలియని ఉత్తేజం వస్తుంది. అది ఆయన చేసిన పోరాటాలు. 3.5 సంవత్సరాలు మాత్రమే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ దేశ ప్రధాని సైతం ఆయన చెప్పిన మాట వినే స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఒక కులానికి, మతానికి, ఒక వ్యక్తికి పరిమితం కాకుండా ఆయన అన్ని కులాలని తనదే అనుకొని, అన్ని మతాలని, అన్ని ప్రజల్ని, అందరి ప్రజలను కూడా తన వాళ్లే అనుకొని ఆయన చేసినటువంటి పోరాటాలు, సేవ, ప్రతి ఒక్కరికి ఆయన అన్ని పథకాలు అందాలని చెప్పేసి వాళ్ళకి కోసం చేసిన పోరాటమే ఆయన ఇంతవరకు తీసుకొచ్చింది.
ఆ యోధుడు నేల కొరిగినా ఆయన ఇచ్చిన స్ఫూర్తి మాత్రం ఇప్పటికీ సజీవంగా ఉంది. అణగారిన వర్గాలకు రాజ్యాధికారం దక్కాలని రంగా పరితపించారు. చెప్పులు కుట్టుకునే వ్యక్తిని విజయవాడ మేయర్ను చేసి సంచలనం సృష్టించారు. బలహీన వర్గాల రాజ్యాధికారం కోసం పోరాడుతున్న తరుణంలో రంగా అసువులు బాసారు. ఆయన ఇచ్చిన స్ఫూర్తి మాత్రం ఇప్పటికీ సజీవంగా ఉంది. ఆనాడు ఉవ్వెత్తున ఎగిసిపడ్డ వంగవీటి కెరటమే నేటి పవన్ కళ్యాణ్ అని చాలామంది రంగా అభిమానులు చర్చించుకుంటూ ఉంటారు. రంగా రగిలించిన స్ఫూర్తి పవన్లో కనిపిస్తోందని అంటుంటారు. అయితే పవన్ కళ్యాణ్ కూడా పలుమార్లు రంగా గొప్పతనాన్ని కీర్తించారు.
Pawan Kalyan, Vangaveeti Mohana Ranga ఇద్దరి మధ్య అనేక సారూప్యతలు కనిపిస్తాయి. ఇద్దరూ కూడా అన్యాయాన్ని సహించలేని నేతలుగా వారి అభిమానులు చెబుతూ ఉంటారు. ఆనాడు పేద ప్రజలకు జరుగుతున్న అన్యాయాలపై వంగవీటి మోహనరంగా అలుపెరగని పోరాటం చేసి తన ప్రాణాలను సైతం అర్పించారు. నేటి రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ కూడా రంగా మాదిరిగానే పేద ప్రజల అభ్యున్నతి కోసం తన జీవితాన్ని అంకితం చేసిన పరిస్థితి. పవన్ తలుచుకుంటే వేల కోట్లు సంపాదించుకునే అవకాశమున్నా ప్రజా సంక్షేమం కోసం తాను సంపాదించిన ఆస్తులు మొత్తం ప్రజాసేవ కోసమే ఖర్చు పెడుతున్నారు. నిస్వార్థంగా ప్రజా జీవితంలో ముందుకు అడుగులు వేస్తున్న పవన్ కళ్యాణ్ ఆనాటి వంగవీటి రంగాను గుర్తు చేస్తున్నారని రంగా అభిమానులు చెబుతున్నారు. దీంతో వంగవీటి మోహన రంగాను అభిమానించే వారంతా పవన్ కళ్యాణ్ వైపు టర్న్ అయినట్లు తెలుస్తోంది. అయితే 1989 ఎన్నికల్లో Congress గెలిస్తే వంగవీటి మోహన రంగాయే సీఎం అని, నాడు ఎన్టీఆర్ను ఎదిరించగల ఏకైక నాయకుడు రంగాయేనని Congress హైకమాండ్ గుర్తించింది. అయితే ఆలోపే రంగా హత్య జరిగిపోయింది. 1988 డిసెంబర్ 26న వంగవీటి మోహనరంగా ప్రజలను విడిచి వెళ్లిపోయారు. అయితే రంగా అధిరోహించలేని పీఠాన్ని భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా అధిరోహించి తీరుతారని వంగవీటి అభిమానులు ధీమాగా చెబుతున్నారు.
వంగవీటి రంగా జయంతి వర్ధంతి అంటే చాలు ఆయన విగ్రహాలకు పూలమాలలు వేయడానికి రాజకీయ పార్టీలు పోటాపోటీ పడుతూ ఉంటాయి. రంగా జీవితం అంతా పేద ప్రజల కోసం ఎలా అయితే పోరాటం చేశారో ప్రస్తుత రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ కూడా అదే తరహాలో ప్రజా పోరాటం సాగిస్తున్నట్లు రంగా అభిమానులు చెబుతున్నారు. పాలిటిక్స్ అంటే డబ్బు సంపాదనకే అన్న తరహాలో కనిపిస్తున్న నేటి రోజులలో సొంత డబ్బులు దానం చేస్తూ రాజకీయాలు సాగిస్తున్న ఏకైక నేత పవన్ కళ్యాణ్ అని చెబుతున్నారు. రంగా ఆశయ సాధనకు తామంతా పవన్ కళ్యాణ్ వెంట నడుస్తామని వంగవీటి అభిమానులు చెబుతున్నారు. పాలిటిక్స్ అంటే డబ్బు సంపాదనకే అన్న తరహాలో కనిపిస్తున్న ఈనాటి రోజులలో సొంత డబ్బులు దానం చేస్తూ రాజకీయాలు సాగిస్తున్న ఏకైక నేత పవన్ కళ్యాణ్. వంగవీటి మోహన్ రంగాను గుర్తు చేస్తూ ప్రజా జీవితంలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చుకున్నారు జనసేనాని. రంగా ఆశయాలు, పవన్ ఆలోచనలు ఒకేలా ఉన్నాయని అంటున్నారు వంగవీటి అభిమానులు. జనం బాగుంటే చాలు అని పవన్ త్యాగానికి సిద్ధపడ్డ తీరును అభినందిస్తున్నారు. తమ ఆరాధ్య దైవం రంగాను పవన్లో చూసుకుంటున్నామని చెబుతున్నారు వారు.
వంగవీటి రంగా చనిపోయిన తర్వాత మళ్ళీ అలాంటి నాయకుడు వస్తాడా రాడా అని తెలుగు ప్రజలంతా ఎదురుచూస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ ఓ ఆశాదీపంలా కనిపిస్తున్నాడన్న టాక్ సర్వత్రా వినిపిస్తోంది. నిస్వార్థంగా పేదల కోసం రంగా ఎలా అయితే జీవితాన్ని త్యాగం చేశారో పవన్ కూడా రాయల్ లైఫ్ వదిలి ప్రజల కోసం పోరుబాట పట్టారు. ప్రజలకు అండగా నిలబడుతున్న నాయకుడిగా పవన్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. పవన్ కు గత 2 ఏళ్లుగా ప్రజా మద్దతు బాగా పెరుగుతోంది. ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగానే కాకుండా సుదీర్ఘకాలం వేచి చూస్తున్న బడుగు బలహీన వర్గాలకు సేనాని ఒక ఆశాకిరణంగా మారిపోయాడు. పవన్ సరికొత్త తరహాలో రాజకీయం చేస్తుండడాన్ని ప్రజలు గుర్తించడం ప్రారంభించారు. పార్టీ ఆవిర్భవించి సుదీర్ఘ కాలమైనా పేరు మోసిన నాయకులు తన వెంట లేకపోయినా స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగారు సేనాని. రంగా ఇచ్చిన స్ఫూర్తి ఇప్పటికీ సజీవమే. ఆయన మావాడంటే మావాడని పోటీపడి కీర్తించడం వెనుక రంగా మేనియా అటువంటిది. ఆ మహానాయకుడు బతికి ఉంటే బడుగు బలహీన వర్గాలు ఎదురుచూస్తున్న కలలు నాడే సాకారమయ్యేవి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మోహనరంగా పోరాట పటిమకు దగ్గరగా ఉన్నారు. కులమతాలకు అతీతంగా ప్రజలకు సాయం అందిస్తున్నారు. రంగాలాగే బాధితులకు అండగా నిలబడుతున్నారు. చూస్తుంటే పవన్ మరో రంగాలా కనిపిస్తున్నారని గతంలో కామెంట్లు వినిపించిన సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్కి అశేషమైన అభిమాన గణముంది. వారంతా జై పవన్ అంటూ పూనకాలే వేస్తారు. పవన్ మేనియా ఏంటో వారిని చూస్తే అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ మీటింగ్ అంటే చొక్కాలు చింపుకుంటారు. స్వచ్ఛందంగా సభలకు తరలివస్తారు. పవన్ నామ జపంతో తరిస్తారు. పవన్తోనే తమ జీవితం అనుకుంటారు. అలాంటి నిండైన అభిమాన ధనం పవన్ సొంతం. ఒకప్పుడు వంగవీటి మోహనరంగా సభలకు స్వచ్ఛందంగా జనం తరలి వచ్చేవారు. ఆ తర్వాత పవన్ సభలకు జనం ఎవరి ఖర్చు వాళ్లే పెట్టుకుని వస్తుండడం గమనిస్తూనే ఉన్నాం. పవన్ని సినీ హీరో కంటే కూడా బయట ఆయన వ్యక్తిత్వాన్ని నచ్చి ఆరాధిస్తామని చెబుతున్నారు. దామాషా ప్రకారం వెనుకబడిన కులాలకు రాజకీయంగా పెద్దపీట వేస్తామంటున్నారు సేనాని. అన్ని కులమతాలు బాగుండాలని కోరుకుంటున్నారు. పవన్ చేపడుతున్న విధానాలు, అనుసరిస్తున్న వ్యూహాలు సామాన్య ప్రజల్లో సైతం చర్చగా మారుతున్నాయి. అభాగ్యులకు తన సొంత డబ్బులతో సాయం చేయడం లాంటి కార్యక్రమాలతో పవన్ను మరో వంగవీటి మోహనరంగా లాంటి నేతగా చెబుతున్నారు రంగా ఫ్యాన్స్.
జనాల్లో Janasena పై నమ్మకం పెరిగిందన్న విశ్లేషణ రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. ఈ నమ్మకం, అభిమానం 2024 సార్వత్రిక ఎన్నికల్లో కనిపించింది. ఆ ఫలితమే 100కి 100% స్ట్రైక్ రేట్. Janasena అంటే కాపులే కాదు, బీసీల్లోని అణగారిన వర్గాలు, ఎస్సీల్లో కూడా ఆదరణ పెరుగుతున్నట్లు అభిప్రాయపడుతున్నారు. పవన్ వెంట నడిచే వారిలో అన్ని కులాల వారు ఉన్నారు, అన్ని మతాల వారు ఉన్నారు. Janasena కులమతాల మధ్య అంతరాన్ని రూపుమాపేందుకు ఉద్భవించిన పార్టీగా పవన్ పలుమార్లు స్పష్టం చేశారు. డిప్యూటీ సీఎంగా ఎంత బిజీలో ఉన్నా సేవా కార్యక్రమాలను ఆపడం లేదు పవన్ కళ్యాణ్. ఒక్క ముక్కలో చెప్పాలంటే తన సంపాదనలో అగ్రభాగం సేవా కార్యక్రమాలకే ఖర్చు చేస్తుంటారాయన. డిప్యూటీ సీఎం అయ్యాక కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. విస్తృత ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చిన సేనాని అనుకున్న లక్ష్యం దిశగా దూసుకుపోతున్నారు. నాడు రంగా ఎలా అయితే ప్రజాసేవలో తరించారో నేడు పవన్ కూడా ప్రజాసేవకే జీవితం అంకితం చేశారని అంటున్నారు.
కేవలం 3.5 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా మాత్రమే పనిచేశారు. అలాంటి వ్యక్తిని ఈరోజు పుట్టిన పిల్లాడి దగ్గర నుంచి ఆ రోజు పుట్టని పిల్లాడి వరకు కూడా ఈరోజు ఆయన్ని గౌరవంగా చూస్తున్నారు అంటే ఆయన వ్యక్తిత్వం కానీ, ఆయన ప్రజల పక్షాన్ని చేసిన సేవలు కానీ, ఆయన నిరుపేదల పక్షాన్ని నిలబడి ఆయన పనిచేసిన విధానం కానీ ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. అలాంటి వ్యక్తి మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి రూపంలో మేము ఆయన వెనకాల నడుస్తూ ఆయన అడుగుజాడల్లో ఈరోజు నడవటం అనేది మేము గర్వంగా భావిస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనం చూస్తున్నాం, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలబడ్డారు.
2024వ ఏడాదికి పవన్ నామ సంవత్సరంగా పేరు పెట్టొచ్చు. అంతలా దేశ రాజకీయాలని శాసించే స్థాయికి పవన్ చేరుకున్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో సూపర్ పవర్గా ఎదిగిన పవన్ పాలనలోనూ తనదైన మార్కు వేశారు. లీడర్ అన్న పదానికి పర్యాయ పదంగా మారి ప్రజల మనసులు దోచుకున్నారు. ఎక్కడా లేని విధంగా పోటీ చేసిన 21 సీట్లకు 21 గెలుచుకోవడం, అలాగే 2 ఎంపీ సీట్లను గెలుచుకోవడం, ఇదంతా పవన్ మార్క్ వ్యూహాలను, జనాల మీద ఆయనకు ఉన్న నమ్మకాన్ని కూడా తెలియజేస్తుంది. 2024లో జరిగిన అతిపెద్ద రాజకీయ కురుక్షేత్రంలో పవన్ అర్జునుడై విజృంభించారు. తన పవరేంటో చూపించారు. విమర్శించే వారి నోళ్లు శాశ్వతంగా మూతపడేలా చేశారు. ఇక మీదట ఆయన ముందు ఉన్నవి మరిన్ని ఉన్నత శిఖరాలే. ఇంతలా జనంలో నమ్మకాన్ని కల్పించిన పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలను అందుకోవడం ఖాయమని అంటున్నారు రంగా అభిమానులు.
వంగవీటి రంగా కారణ జన్ముడు. యుగానికి ఒక్కడే ఇటువంటి ప్రజా నాయకులు పుడతారు. జన నేతగా బ్రతకాలంటే వంగవీటి రంగాల బ్రతకాలి. చనిపోవాలంటే వంగవీటి రంగాల జనం కోసం చనిపోవాలి. ప్రజల కోసం పనిచేసే నాయకులు చరిత్రలో చాలా అరుదుగా కనిపిస్తారు. నిస్వార్థ ప్రజాసేవ నాడు రంగా నేడు పవన్ కళ్యాణ్కే చెల్లిందని చెప్పుకోవచ్చు. మరి పవన్ పొలిటికల్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది అన్నది కాలమే తేల్చాలి. ఇక ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.